ఇక టీడీపీ నాయకులంతా ఒక చోట చేరడం సంతోషంగా ఉందని మంత్రి Kollu Ravindra అన్నారు. కృష్ణా జిల్లా మోపిదేవి మండలం అవనిగడ్డలో నిర్వహించిన కార్తీక వన సమారాధనలో మంత్రితో పాటు M P Kesineni Sivanath, R T C chairman Konakalla Narayanarao పాల్గొన్నారు. అందరినీ ఒక చోట చేర్చే వన సమారాధనలు మరింత సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అవనిగడ్డ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటగా ఉందని మంత్రి Kollu Ravindra తెలిపారు.
మన అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశాన్ని కార్తీక వన సమారాధన ఇక్కడ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఆహ్వానించి మరి పెద్దలందరూ కూడా ముందుగా నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించిన మార్కెటింగ్ యార్డ్ చైర్మన్, రాష్ట్ర ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం కార్యక్రమానికి రావడం ఒక సాంప్రదాయంగా మీరు అందరూ కూడా పెట్టడం, ఒక సామూహికంగా అందరూ కలిసి సహపంక్తి భోజనం చేస్తూ అన్ని వర్గాలు కూడా కలిసి చేసే ఒక మంచి సంప్రదాయం ఇది. పార్టీలో కూడా దీన్ని కొనసాగిస్తున్నందుకు మనస్ఫూర్తిగా పెద్దలందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ఎవరైతే మనకి గల్లా జయదేవ్ గారి కంపెనీ దగ్గర దగ్గర నలభై వేల కోట్ల పెట్టుబడితో పెడతానికి వస్తే వాళ్ళని భయపెట్టి పంపించేశారు. లూలు సంస్థ, అమర్ రాజా బ్యాటరీ, ఇలా దాదాపు పది లక్షల కోట్ల సంస్థలు వెనక్కి వెళ్ళిపోయినాయి. మన అధికారం చేపట్టాక రమ్మంటే రావడానికి భయపడ్డారు. వాళ్ళన్నీ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ సిక్స్ కార్యక్రమాలు, అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం. ఒకటో తారీఖు ఉద్యోగస్తుడికి కూడా ముందుగానే మరి ఇవాళ పెన్షన్దారులకి పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. మిగతా రాష్ట్రాలన్నీ రెండు వేలు వందల్లోనే ఉన్నాయి కొన్ని రాష్ట్రాలు అయితే, కానీ ఇవాళ మనం నాలుగు వేలు ఇస్తున్నాం. వికలాంగులు అయితే ఆరు వేలు ఇస్తున్నాం. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ బెడ్ కంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. మరి అన్నదాత సుఖీభవ నిన్న కూడా రైతుల అకౌంట్లో దగ్గర దగ్గర మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు నిన్న అకౌంట్లో వేయించాం. మహిళలకి ఆర్టీసీ బస్సు, మరి ఇక్కడే చైర్మన్గా ఉన్నారు మన కొనకళ్ళ నారాయణరావు గారి నాయకత్వంలో ఉచిత బస్సులు ఇచ్చి రాష్ట్రం ఆడబిడ్డలు ఏమ్మా వెళ్తున్నారా బస్సులో ఫ్రీగా ఉన్నాయా? ఎవరు ఇస్తుంది బస్సు? ఉచిత బస్సు మన ప్రభుత్వం ఇస్తుంది. ఏ రాష్ట్రంలో కూడా ఏమన్నది మన ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఇవాళ అన్ని ప్రజలకు ఇచ్చిన హామీలు చేస్తున్నాం. ఇవాళ ఉద్యోగాలు ఇవ్వాలి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను మన హామీ ఇచ్చాం. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ పెట్టుబడులు రావాల్సినటువంటి అవసరం ఉంది, కంపెనీలు రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్ మీట్ పెట్టాం. పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంలో పెడతానికి కంపెనీలు వచ్చాయంటే దానికి కారణం బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి నాయకుడి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. ఎందుకు వచ్చినాయి అంటే మనం కొన్ని పాలసీలు తీసుకున్నాం. భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న బెస్ట్ పాలసీలు మనం తీసుకున్నాం. అదేవిధంగా కొన్ని రిఫార్మ్స్ తయారు చేసాం. దానివల్ల ఇవాళ మళ్ళీ పెట్టుబడిదారులు మన వద్దకు వచ్చారు. ప్రపంచంలో ఎక్కడెక్కడ మొట్టమొదటిసారిగా గూగుల్, గూగుల్ తెలుసా? పోనీ గూగుల్ తెలుసు కదా, భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్ర రాష్ట్రంలో అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ మన విశాఖపట్నంలో గూగుల్ సంస్థ వస్తుందంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ఫూర్తి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియదు. ఇవాళ మన జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఇక్కడ వచ్చినాక తర్వాత మళ్ళీ రివ్యూ పెట్టారు. కలెక్టర్ గారిని కూడా పిలిచి ఏదైతే ఇవాళ మనకి కొన్ని డ్రాప్లు ఉన్నాయి అన్ని కూడా అటు మన బందర్ నియోజకవర్గం, అవనిగడ్డ నియోజకవర్గానికి ఆ డ్రాప్ సమస్యలు ఉన్నాయి, దాని మీద కూడా మాట్లాడుతున్నాం. అలాగే మంచినీళ్లు జల్ జీవన్ మిషన్ కింద మనకి ప్రతి గ్రామంలో కూడా మంచినీళ్ళు కృష్ణా వాటర్ వచ్చే విధంగా చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని కేంద్రం దగ్గరికి వెళ్దాం కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. రాబోయే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఉన్న మనం మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి బాలశౌరి గారితో కూడా కలుపుకుని మంచినీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమానికి నాంది పలుకుతామని కూడా తెలియజేస్తూ పార్టీని నిర్మాణాత్మకంగా చేసుకోవాలి, సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలి. ఇవాళ కమిటీలు ఏర్పాటు చేయాలి. అవనిగడ్డ నియోజకవర్గంలో కొద్దిగా వెనకబడ్డాం, మీరందరూ కూడా దృష్టి పెట్టండి. మీరు ప్రతి మండలానికి మండల కమిటీలు ఇవాళ సీనియర్స్ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దీన్ని ప్రత్యేకంగా దృష్టి పెడతా ఉన్నారు. మీరు ప్రతి మండలం నుంచి మూడు పేర్లు మీరు ప్రపోజ్ చేయండి. మూడు మండలాల మూడు పేర్లు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మన నారా లోకేష్ గారు పెట్టి త్వరలోనే ఆ మండల కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రమాణ స్వీకారాలు అయినాయి. మన మా నియోజకవర్గంలో కూడా ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం. మీరు కూడా త్వరలోనే ఆ కమిటీలో కంప్లీట్ చేసి ప్రమాణ స్వీకారాలు పెట్టి అనుబంధ సంఘాలు అన్ని కూడా కంప్లీట్ చేస్తే అందరూ కూడా వచ్చి మళ్ళీ అందరితో కూడా ప్రమాణ స్వీకారాలు చేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరు కూడా మీరు మంచి నాయకత్వం ఉంది, పార్టీని ఎక్కడా కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు.